అందరు నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే ఈ పాప devika reddy ఉంది కదా, ఆ రోజు ఆ పొట్టిరెడ్డితో కలిసి ఒక సెల్ఫీ దిగింది కదా. ఆ పాప వాళ్ళ తండ్రి ఈరోజు ఒక వీడియో ఒకటి రిలీజ్ చేశాడు. ఆ వీడియో రిలీజ్ చేసి, మాకు ఆర్థిక పరిస్థితులు బాగలేవు, మా పాప స్కూల్ ఫీజు కూడా కట్టలేకున్నాము, అందుకే 10 రోజుల నుంచి ఇంట్లో ఉంది, మేము చాలా పేదవాళ్ళమని చెప్పి ఒక వీడియో ఒకటి రిలీజ్ చేయడం జరిగింది. ఆ వీడియో విన్న తర్వాత ఆయన చెప్పినవన్నీ కూడా అబద్ధాలే. ఆయన అడ్డంగా దొరికేశాడు. ఆయన అడ్డంగా అతను దొరికేశాడు. ఏ విధంగా అబద్ధాలు ఆడుతూ అడ్డంగా దొరికేశాడు అనేది నేను 1 by 1 వివరిస్తాను. అయితే చాలామంది నేను అతన్ని పొట్టిరెడ్డి పొట్టిరెడ్డి అంటున్నానని చాలామంది బాధపడుతున్నారు. చాలామంది నాకు కామెంట్ చేసి, అతను పొట్టిరెడ్డి పొట్టిరెడ్డి అంటున్నావు, అసలు నీకు హైట్ ఎంతరా, నువ్వు ఎంత పొడుగున్నావు, మా అన్నను నువ్వు పొట్టుడు అంటావా అని చెప్పేసి చాలామంది దుర్భాషలు ఆడుతున్నారు. వాళ్ళకి చెప్తున్నా, నా హైటు 6.2, 6.2 నా హైటు. మీ పొట్టిరెడ్డి, అదే మీ అన్న, ఆ పొట్టిరెడ్డి నా సంకల్లోకి వస్తాడు. నేను నిలబడితే నా సంకల్లోకి వస్తాడు. సంకల్లో పట్టుకుని ఇలా పిసికేస్తా, సరేనా? నాకంటే తక్కువ ఉన్నాడు కాబట్టి, నాకంటే సంకలోకి ఉంటాడు కాబట్టి, నేను హైట్ ఉన్నాను కాబట్టి నాకు పొట్టుడేవాడు. నేను వాడిని పొట్టుడని పిలుస్తా. ఎందుకంటే నాకంటే హైట్ తక్కువ ఉన్నాడు కాబట్టి, నాకంటే పొట్టుడే కాబట్టి నేను పొట్టుడో పిలవటంలో న్యాయం ఉంది, అవునా కదా? మీరే కామెంట్ చేయండి. నేను 6.2 ఉన్నానండి నా హైటు, నాకంటే చాలా తక్కువ సంకలోకి వస్తాడు. నేను అతన్ని పొట్టిరెడ్డి అని పిలవటంలో న్యాయం ఉంది కదా? మీరు కామెంట్ చేయండి. అయితే ఈ పాప వాళ్ళ తండ్రి ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి 1 by 1 into ఏ విధంగా అబద్ధాలు మాట్లాడుతున్నా అనేది మనం డిస్కస్ చేద్దాము.
నమస్కారం అండి, నా పేరు లక్ష్మణ్ రెడ్డి అండి.
నమస్తే నమస్తే నమస్తే.
మొన్న జరిగిన
రెడ్డి అంటే రెడ్డి నాకు తెలిసినంత వరకు నేను చూసిన, నా చుట్టుపక్కల చూసిన వాళ్ళ రెడ్డిల్లో minimum guarantee, minimum life guarantee వాళ్ళకి. వాళ్ళు సెటిల్గా ఉంటారు వాళ్ళు. నాకు తెలిసి నేను చూసినంత వరకు బహుశా ఒకరో ఇద్దరు, ఒకటో రెండో ఫ్యామిలీలో పేద కుటుంబాలు ఉంటే ఉండొచ్చు, కానీ నాకు తెలియదు. కానీ నేను చూసినంత వరకు, నా చుట్టుపక్కల ఉన్నంత వరకు రెడ్డి అనేవాళ్ళు చాలా వరకు వెల్ సెటిల్ అనమాట వాళ్ళు, నాకు తెలిసి. ఇతను ఏం మాట్లాడుతున్నారో చూడండి.
Devika Reddy school అనేది మీకు మా వీడియోలో వచ్చింది. మామూలుగా జనరల్గా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి సార్ని కలవడానికని అభిమానంతో పాప వెళ్ళింది తప్ప మేము ఏదో సాధారణ కుటుంబం అండి. సాధారణంగా మేము నేను చిన్న ఉద్యోగం చేసుకుని బతుకుతాం, అంతేగాని పాపని ఏదో ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో వేసి మేము లక్షల లక్షల ఫీజులు కట్టి చేసేవాళ్ళం కాదండి. మేము జనరల్గా ఏంటంటే పిల్లని ఏదో మేము పాపని రవీంద్ర భారతి స్కూల్లో నేను చదివిస్తున్నానండి పాపని, Devika మా ఆర్థిక స్తోమత బాగా
రా రా రా, అక్కడ అక్కడ ఆగాగు. రవీంద్ర భారతి స్కూలు. ఏ రవీంద్ర భారతి స్కూల్ అంటే తక్కువ? అదేమన్నా పేదలు చదివే స్కూల్ అది? మినిమం ఆ స్కూల్లో 50,000 నుంచి 60,000 దాకా ఫీజు ఉంటుంది సంవత్సరానికి. అదే కాకుండా పుస్తకాలు అని చెప్పేసి, లేకుంటే రకరకాల యాక్టివిటీస్ అని చెప్పేసి, డ్యాన్స్ ప్రోగ్రాంలు అని చెప్పేసి, పేరెంట్స్ మీటింగ్ అని చెప్పేసి, ఇలా లెక్కలు వేసుకుంటూ పోతారు వాళ్ళు. నువ్వు ఎంత సంవత్సరానికి నువ్వు ఎంత కాదనుకున్నా టోటల్గా ఫీజుతో అలాగే యాక్టివిటీస్ ఏమో ఉన్నాయో, బుక్స్ రేట్లు ఏమవుతున్నాయో అన్నీ కలిసి కూడా మినిమం లక్షల్లో ఉంటుంది సంవత్సరానికి ఫీజు. మీరు పేదవాళ్ళు ఎలాగవుతారు? Devika Reddy, మీ అమ్మాయి పేదంటి బిడ్డ ఎలా అవుద్ది? రవీంద్ర భారతి స్కూల్లో చదివే వాళ్ళు పేదవాళ్ళు చదువుతారా? ఏం మాట్లాడుతున్నారు మీరు? ఇక్కడే దొరికేశాడు కదా అడ్డంగా, ఏ విధంగా అబద్ధాలు ఆడుతున్నారని. రవీంద్ర భారతిలో చదువుతున్నారంట వీళ్ళు పాప, మళ్ళీ వీళ్ళు పేదవాళ్ళంట. ఏనాడికి మేమన్నా ఎర్రి పప్పలమా? మినిమం లక్షల్లో ఉంటుంది అక్కడ ఫీజు.
ఇంట్లో 10 రోజుల నుంచి పిల్ల ఇంట్లో ఉంటుంది. ఆయన మీద అభిమానంతో ఆయన చూడాలనే అభిమానంతో అవకాశం వచ్చింది కాబట్టి పిల్ల ఇంట్లో 10 రోజుల నుంచి పిల్ల ఇంట్లో ఉంటుంది.
ఏదో చెప్పాడు, ఒక నిమిషం ఒక నిమిషం
ఆయన మీద అభిమానంతో ఆయన చూడాలనే అభిమానంతో అవకాశం వచ్చింది కాబట్టి
ఒక్క నిమిషం ఒక్క నిమిషం. ఇది ఈయన ఆర్థిక పరిస్థితుల వల్ల మా పాప 10 రోజుల నుంచి ఇంట్లో ఉంటుంది అని చెప్పి ఇతను చెప్పుకొచ్చాడు. అంటే చిన్నపిల్లకి తెలుసా? నాకు అర్థం కాదు ఆర్థిక పరిస్థితులు ఎలా ఉన్నాయని చిన్నపిల్లకి తెలుస్తుందా? ఏ తల్లిదండ్రులైనా చిన్నపిల్లలకి ఆర్థిక కష్టాలు, బాధలు, కడుపు మంట, కడుపు కాలడం, ఆకలితో ఉండడం ఏ తల్లిదండ్రులు కూడా ఇష్టం ఉండదు. వాళ్ళకి నిజంగా ఆ ఇంట్లో ప్రాబ్లమ్స్ ఉన్నా, ఆ ఇంట్లో కష్టాలున్నా, ఆర్థిక పరిస్థితులు ఉన్నా దాన్ని పిల్లల దాకా తీసుకువెళ్ళరు తల్లిదండ్రులు, జాగ్రత్త పడతారు. అది కాకుండా ఇనేదో మాకు ఆర్థిక పరిస్థితులు బాగలేవు, అందుకే 10 రోజుల నుంచి పాప ఇంట్లో ఉంది. ఆర్థిక పరిస్థితులు బాగలేవు అంటే 10 రోజుల నుంచి ఇంట్లో ఉండడం ఎందుకు? ఆర్థిక పరిస్థితులు బాగలేకపోతే మా పాపను చదివించలేకున్నాం, సంవత్సరం నుంచి ఇంట్లో ఉంది, చదివించుకోలేకున్నాం అని చెప్పి చెప్తారు ఎవరైనా. 10 రోజుల నుంచి ఇంట్లో ఎందుకు ఉంది? అరే ఏం మాట్లాడతారు సార్ మీరు?
మాకు దగ్గరగా వచ్చాడు కాబట్టి కొంచెం డిస్టెన్స్ లో కొంచెం ఆయన చూడాలని అనిపించింది కాబట్టి ఆయన దగ్గరికి వెళ్ళిందండి చూస్తానికి. చూసి ఏదో ఫోటో దిగింది. దీన్ని ఒక ఇష్యూ లాగా తీసేసి మామూలుగా ట్రోలింగ్ చేసి సోషల్ మీడియాలో అసభ్యంగా ఈ రకంగా అనేది
అది నిజంగా జరిగి ఉంటే ఎవరు ట్రోలింగ్ చేయరు. అది ఒక స్క్రిప్ట్ ప్రకారమే జరిగింది. వాళ్ళ మామ devika reddy అనే మామ వైసీపీ పార్టీలో ఒక కీలక స్థాయిలో ఉన్న వ్యక్తి అతనే తీసుకువెళ్ళాడు. ఒక స్క్రిప్ట్ ప్రకారమే జరిగింది. అతను పొట్టిరెడ్డిని కలవటం, అక్కడ సెల్ఫీ దిగటం అంత స్క్రిప్టు. పోనీ అది అంత మీరు అన్నట్టు ఇది ఆశపడిందో, పాప ఆశపడిందో, ఫోటో దిగింది, సరే పోనీలే అని అనుకోవచ్చు. కానీ ఈ అమ్మఒడి గురించి 15,000 మాకు రాలేదని చెప్పేసి వాళ్ళ చేత ఎందుకని మాట్లాడించడం?
ఆ పాప చేత ఎందుకు మాట్లాడిచ్చారు? మీరేమన్నా మీరు కామెంట్ చేయాలన్నా, ఎవరినైనా వ్యతిరేకించాలన్నా, ఎవరినైనా తిట్టాలన్నా ముందు తిట్టాల్సింది వైసీపీని, ఆ పార్టీలో ఉన్న ఆ సాక్షి ఛానల్ని. వాళ్ళని తిట్టాల నువ్వు, వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి నువ్వు, వాళ్ళ మీద కేసులు పెట్టించాలి నువ్వు. మా పాప చేత ఇలా ఎందుకు మాట్లాడిచ్చారని చెప్పి, మా పాప చేత నీకు ఇలాంటి స్క్రిప్ట్ ఎందుకు రాయించారని చెప్పి వాళ్ళ చేత నువ్వు వాళ్ళని తిట్టాలి. కానీ లేదా పాపని తీసుకెళ్ళిన నీ బామర్దిని తిట్టాలా? అది వదిలేసి మమ్మల్ని ట్రోల్ చేస్తున్నారు, తెలుగుదేశం వాళ్ళు ట్రోల్ చేస్తున్నారు, జనసేన వాళ్ళు ట్రోల్ చేస్తున్నారు అని చెప్పి మమ్మల్ని అంటాం కాదు. ముందు మీరు వాళ్ళకి బుద్ధి చెప్పాలి.
ఆ రకంగా అనేది దయచేసి ఆ పాప మీద మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పెట్టమాకండి దయచేసి. ఇంతమంది నేను చెప్పేది ఏం లేదండి. మేము ఏదో సాధారణ కుటుంబం. మామూలు నేను చేసే సంస్థలో కూడా నేను చేసే ఉద్యోగం
సాధారణ కుటుంబం అని చెప్పబాకండి. ఎవరు నమ్మరు సాధారణ కుటుంబం అంటే. రవీంద్ర భారతి స్కూల్లో చదువుతున్న పాప మీరు సామాన్య కుటుంబం అంటే నమ్ముతారా? సరే ఓకే, పాపను కష్టపడి చదివిస్తారు, మంచి స్థాయిలో చదివించాలని ఎవరైనా ఏ తల్లిదండ్రులన్నా ఆశపడతారు, తప్పు లేదు. కానీ అమ్మఒడి గురించి ఎందుకు మాట్లాడిచ్చారు? మీకు అమ్మఒడి రాదు కదా, మీకు అమ్మఒడి ఎందుకు వస్తుంది? నెల సంవత్సరానికి లక్షలు కట్టేవాళ్ళు 15,000 మీకు ఎక్కువ వద్దా? మీ పిల్ల భవిష్యత్తు కోసం 15,000 కోసం మీరు ఎదురు చూస్తారా? ఎదురు చూడరు కదా. అలాంటప్పుడు మీ పాప చేత ఎందుకు మాట్లాడిచ్చారు? తప్పు కదా ఇది, ఇలా మాట్లాడటం.
సంస్థ కూడా ఎటువంటి సంబంధం లేదండి. సోషల్ మీడియాలో నిన్న నేను రాత్రి నేను చూశాను, ఏదో మాకేదో కొన్ని కోట్ల ఆస్తులు ఉన్నాయి, బొంకులు ఉన్నాయి, అది ఉన్నాయి, ఇది ఉన్నాయి అని చెప్పి సోషల్ మీడియాలో మీరు ట్రోలింగ్ చేస్తున్నారు. ఆ ట్రోలింగ్ అంతా వచ్చేదంతా అబద్ధం అండి, అదంతా నిజం కాదు. మేము ఉండేది కూడా రెంటే అండి. మేము ఉండేది కూడా ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే
ప్రజెంట్ ఉండేది మీరు రెంటే, కానీ ఊర్లో సొంత ఇల్లు ఉంది, పొలాలు ఉన్నాయి, ఆస్తిపాస్తులు ఉన్నాయి. మీకు వెల్ సెటిల్డ్. మీరు ఆర్థిక లావాదేవీలు కానీ ఆర్థిక ప్రాబ్లమ్స్ కానీ మీకు లేవు. ఆ విషయం మాకు తెలుసు. దాని గురించి మాట్లాడితే మళ్ళీ ఫీల్ అవుతారు. మీకు ఎక్కడెక్కడ ఆస్తులు ఉన్నాయని మాట్లాడితే మళ్ళీ ఫీల్ అవుతారు. మీరు వెల్ సెటిల్డ్. జస్ట్ ఇది స్క్రిప్ట్ మాత్రమే, జస్ట్ స్క్రిప్ట్ ప్రకారమే జరిగింది.
రెంటే. ఆ రెంట్ ఇంటే అది కూడా మేము కట్టేది 7,000 కడుతున్నాం. ఆ 7,000 కడతాను కూడా ఇబ్బంది పడి మేము ఉద్యోగం ఏదో చేసుకుని బతుకుతున్నాము. ఏదో పాప ఏంటంటే ఆయన దగ్గర అభిమానంగా వెళ్ళింది, చిన్నప్పటి నుంచి ఆయన అంటే కొంచెం అభిమానం ఎక్కువ కాబట్టి వెళ్ళింది. దయచేసి మీరు అర్థం చేసుకోండి. పాప మీద ఎటువంటి ట్రోలింగ్ మాత్రం మీరు వాట్సాప్లో కానీ వీటిలో కానీ ఎందులో కానీ చేయమాకండి దయచేసి. ఇంతకుమించి నేను కోరేది ఏం లేదండి. నమస్కారం అండి.
ఎవరు ట్రోల్, మేమెవరూ ట్రోల్ చేయలే. ట్రోల్ చేసేదే వైసీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు. మీరేమన్నా కేసులు పెట్టాలన్నా, మీరేమన్నా తిట్టాలన్నా, మీరేమన్నా దుర్భాషలాడాలన్నా, చర్యలు తీసుకోవాలనుకున్నా మీరు కేవలం వైసీపీ పార్టీలో ఉన్న ఆ కుక్కలకు ఉన్నారు కదా, వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. అలాగే ఆ సాక్షి ఛానల్ ఉంది కదా, వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. మీకు బుద్ధి ఉంటే, మీకు రోషం ఉంటే మీరు వాళ్ళ మీద చర్యలు తీసుకోండి. అంతేగాని మమ్మల్ని ట్రోల్ చేస్తున్నారు, తెలుగు టీడీపీ వాళ్ళు ట్రోల్ చేస్తున్నారు, తెలుగు జనసేన వాళ్ళు ట్రోల్ చేస్తున్నారు అని చెప్పేసి మమ్మల్ని అంటాం కాదు. ముందు వాళ్ళకి బుద్ధి చెప్పండి. వాళ్ళు చేసేది చిల్లర వేషాలు, వాళ్ళు ట్రోల్ చేస్తున్నారు, మేము చేయలే ట్రోల్స్.
మేము పద్ధతిగానే మాట్లాడుతున్నాం, సంస్కారంగా మాట్లాడుతున్నాం. పాపను ఎక్కడ కూడా దూషించాలా, పాప గురించి ఎక్కడ కూడా తప్పులు మాట్లాడాలా, పాపను ఏ విధంగా కూడా ఇబ్బంది పెట్టాలా. మేము వాళ్ళే ఇబ్బందులు పెడుతున్నారు, వాళ్ళే ఒక స్క్రిప్ట్ ప్రకారం తీసుకొస్తారు, దాని తర్వాత వాళ్ళే ఒక సింపతి డ్రామా క్రియేట్ చేస్తారు. కాబట్టి మీరు ఏమైనా చర్యలు తీసుకోవాలనుకుంటే వాళ్ళు వైసీపీ వలన కుక్కల మీద చర్యలు తీసుకోండి, సరేనా? జై హింద్.